karimnagar పట్టణం స్థానిక గీతాభవన్ చౌరస్తా కూడలిలో జనసేన పార్టీ నాయకులు కోమటిపల్లి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉమ్మడి karimnagar జిల్లా యువజన విభాగ ప్రధాన కార్యదర్శి చెల్లా శివారెడ్డి, జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బెక్కం జనార్దన్ హాజరయ్యారు. కార్యక్రమంలో నాయకులు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచాతో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివారెడ్డి, చల్లా మాట్లాడుతూ జనసేన పార్టీ నేడు దేశవ్యాప్తంగా ఒక బలమైన పార్టీగా ఎదిగిందని, ఖచ్చితంగా రానున్న రోజుల్లో జాతీయ పార్టీగా ఎదిగి ఒక బలమైన శక్తిగా ఎదుగుతుందని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుందని, తెలంగాణలో సైతం జనసేన పార్టీ రానున్న రోజుల్లో క్రియాశీలక రాజకీయాలలో చురుగ్గా పాల్గొంటుందని పేర్కొన్నారు. జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి karimnagar జిల్లా జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి 100% స్ట్రైక్ రేటుతో గెలుపొందిన ఏకైక నాయకుడు, నా నాయకుడు, మనందరి నాయకుడు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదిన సందర్భంగా వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడానికి మనందరం ఇక్కడికి వచ్చినాం. పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే నరేంద్ర మోడీ గారు చాలా సందర్భాల్లో ఆయన గురించి చెప్పారు. కేవలం యువత రాజకీయాలకు రావాలి అన్న ఇంటెన్షన్తో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయం అనేది పైసలు సంపాదించుకునే ఇంధనంగా ఆలోచిస్తున్నటువంటి ఒక ఉద్దేశంతో ఉన్న మన రాజకీయ నాయకులకు ఆ ఒరవడిని మార్చాలని చెప్పి, యువతను రాజకీయాలను తీసుకురావాలని చెప్పి ఎన్నో విధాలుగా పాడైపోతున్న యువతకు రాజకీయాలంటే వ్యసనంగా మార్చి నేడు ప్రపంచాన్ని మొత్తాన్ని మన తెలుగు రాష్ట్రాల వైపు తిప్పింది ఏకైక నాయకుడు కేవలం నా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు జన్మదినాన్ని మన karimnagarలో ఇంత ఘనంగా జరుపుకోవడం అనేది నాకు నిజంగా సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు అందరూ అంటారు తెలంగాణలో లేని జనసేన పార్టీ అని. ఒక్కసారి యురేనియం పైన కొట్లాడినప్పుడు నా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడండి, తెలంగాణలో జనసేన పార్టీ లేదంటే సమాధానం వస్తుంది. ఇంటర్ కాలేజీల విద్యార్థుల సమస్యలపైన కొట్లాడినప్పుడు ఆ రోజు నా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడండి, జనసేన పార్టీ తెలంగాణ లేదంటే చెప్తుంది. ఆర్టీసీ సమస్యలపైన జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ ధర్నాలు చేసినప్పుడు ఆ ధర్నాల విషయంలో వచ్చినటువంటి స్పందనను పట్టుకొని మాట్లాడండి, తెలంగాణలో జనసేన పార్టీ ఉన్నదో లేదో సమాధానం ఇస్తుంది.